సుందరపురం అనే చిన్న గ్రామంలో రామయ్య అనే మధ్య వయసు వ్యక్తి నివసించేవాడు. అతడు పేదవాడే అయినా అతని మనసు ఎంతో గొప్పది. నిజాయితీ, ధర్మం, కష్టపడే స్వభావం అతని జీవన సూత్రాలు. గ్రామంలో ఎవరికైనా సమస్య వస్తే ముందుగా గుర్తుకు వచ్చేది రామయ్యే. రామయ్య రోజూ ఉదయం సూర్యోదయానికి ముందు లేచి తన చిన్న పొలానికి వెళ్ళేవాడు. పొలం పెద్దది కాదు, ఆదాయం తక్కువే. అయినా అతడు ఎప్పుడూ అక్రమ మార్గాలు ఆశ్రయించలేదు. ధర్మంగా సంపాదించిన ఒక్క రూపాయి అధర్మంగా వచ్చిన లక్ష కంటే గొప్పది అని తన పిల్లలకు చెప్పేవాడు. ఒక రోజు గ్రామానికి కొత్త అధికారి వచ్చాడు. అతడు గ్రామాభివృద్ధి నిధుల పేరుతో రైతుల భూములు తక్కువ ధరకే తీసుకోవాలని ప్రయత్నించాడు. చాలా మంది భయంతో ఒప్పుకున్నారు. కానీ రామయ్య మాత్రం ధైర్యంగా ఎదిరించాడు. ఇది న్యాయం కాదు, రైతుల శ్రమను దోచుకోవడం అధర్మం అని అధికారికి స్పష్టంగా చెప్పాడు. అధికారి కోపంతో రామయ్యను బెదిరించాడు. నా మాట వినకపోతే నీకు ఇబ్బందులు తప్పవు అన్నాడు. అయినా రామయ్య వెనకడుగు వేయలేదు. గ్రామ పెద్దలను పిలిచి చట్టం గురించి వివరించి రైతుల హక్కుల కోసం నిలబడ్డాడు. మొదట భయపడ్డ గ్రామస్తులు రామయ్య ధైర్యాన్ని చూసి అతని వెంట నిలిచారు. విషయానికి జిల్లా అధికారుల వరకు వెళ్ళింది. విచారణ జరిగింది. చివరకు ఆ అధికారి చేసిన అక్రమాలు బయటపడ్డాయి. అతడిని ఉద్యోగం నుండి తొలగించారు. రైతులకు న్యాయం జరిగింది. గ్రామమంతా ఆనందంతో నిండిపోయింది. కొన్ని రోజులు గడిచాక ప్రభుత్వం రామయ్యను గ్రామ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడిగా నియమించింది. అతడికి పెద్ద జీతం కాదు, గొప్ప పదవి కాదు. కానీ గ్రామస్తుల గౌరవం, నమ్మకం అతడికి లభించింది. రామయ్య మాత్రం వినమ్రంగా, ఇది నా విజయం కాదు, ధర్మం గెలిచిన రోజు అన్నాడు. తన పిల్లలకు అతడు చెప్పిన మాటలు గ్రామమంతా వ్యాపించాయి. మన జీవితంలో కష్టాలు వస్తాయి, భయం చూపిస్తారు, లంచాలు, మోసాలు సులభంగా కనిపిస్తాయి. కానీ ధర్మం మార్గం కఠినమైనా చివరకు అదే నిజమైన విజయానికి దారి తీస్తుంది.